Hi friends, welcome to my channel Palnadu Prayanam. Friends, మా పల్నాడు జిల్లాలో అప్పుడే సంక్రాంతి పోరు మొదలైంది. రెండు కోళ్ళు మాది, ఇది మన్నాయలది, ఇది ఇంకొకటి, ఇది కలబడుకొని ఆ కోడి మా కోడిని చంపేసింది. ఇదిగో పాపం చనిపోయింది మన్నాయల కోడి, ఇది పుంజు. మొన్నే మొన్న నాలుగు వేలు అడిగిపోయారు ఈ పుంజుని. ఆ కోడి వచ్చి అన్యాయంగా చంపేసిపోయింది. అందుకని దీన్ని ఇప్పుడు ఈరోజు చనిపోయింది కాబట్టి మొత్తం క్లీన్ చేసేసి, ఎందుకంటే మొన్న బాదం పప్పులు జీడిపప్పులు వేసి పెంచాడు దీన్ని, కొద్దిగా సంక్రాంతికి పందాలు దించుదామని. అయితే అన్యాయం చనిపోయింది కాబట్టి మన్నాయి చెప్పిన తర్వాత మన్నాయి మీరే కోసుకొని తినండి అని చెప్పి అన్నాడు. మన్నా లేడు ఇక్కడ. అయితే నేను కూడా ఇప్పుడే వచ్చాను విజయవాడ నుంచి. మా ఆవిడ చెప్పింది కోడి పుంజు చనిపోయింది బావాలదని. అయితే దీన్ని బొచ్చు మొత్తం పీకేసి శుభ్రంగా చిన్న మంట మీద ఈ తగలబెట్టేసి దీన్ని తగలబెట్టేసి చికెన్ కూర చేద్దామని ఫిక్స్ అయ్యాము. చూడండి మరి ఎలా చేస్తాం అనేది, ఓకేనా? జూమ్ ఇలా జాగ్రత్త, మొత్తం బాగా పీక్కోవాలి, ఎందుకంటే నాటుకోడి కదా, తొందరగా రాదు బొచ్చు శుభ్రంగా. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా నిప్పుల మీద కాల్చుకోవాలి. ఇలా కాలుస్తున్నా నిప్పుల మీద, చూడండి ఎలా కాలిందో, రోస్ట్ అయిపోయింది బాగా నీట్గా. ఎంత నీట్గా కాల్చుకుంటే అంత ఈ సన్నటి ఇలా బొచ్చు ఉండదు అనమాట, మొత్తం నీట్గా ఉంటుంది. ఇంతకుముందు మా నాన్న ఉన్నప్పుడైతే నీట్గా కాల్చేవాడు. ఇదిగో మొత్తం కోడిని కోసి నరికితే దగ్గర దగ్గర ఒక కేజీ వచ్చింది మాంసం. ఇదిగో ఇదే కేజీ మాంసం వచ్చింది. దీ కేజీ ఉంటుంది అంతే, కేజీ పైన ఉండదు, కేజీ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న పేగులు ఆ గుండె అంతా తీసేసాము, వద్దనుకున్నా, కాళ్ళు కూడా తీసేసాలే. ఇదే కేజీ వచ్చింది. దీంట్లోకి అప్పటికప్పుడు నూరిన మసాలా వేసుకొని బాగా సరిపడంత నూనె వేసుకొని తింటే ఉంటుంది, వండుకొని వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది. ఒకసారి అయిన తర్వాత తిని చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్? ఇందాక పందెం కోడిని కోసాం కదా, ఇదే పందెం కోడి కోడి మాంసం కూర. పందెం కోడి మాంసం, నాటుకోడి, పందెం కోడి రెండు ఒకటే.
ఘాట్లు.
దీంట్లోకి నాటుకోళ్ళు నాటుకోళ్ళలోకి కారం ఎక్కువ ఉంటే సూపర్ ఉంటుంది అసలు, బాగుంది. పల్నాడి పల్నాడు గొడ్డు కారంతో చేసిన పందెం కోడి కూర మామూలుగా లేదు. అరుపులే అరుపులు, ఘాటు చెవుల్లోకి వస్తుంది, గోపలు పగిలిపోతుంది, అంత ఘాటుగా ఉంది. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకొన్ని మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఆదరించండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన వీడియో చూసినందుకు మీకు చాలా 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 మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.